హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇది మన కోసమే. మన వీడియోస్కి లైక్ రా లైక్స్ రావట్లేదు, సబ్స్క్రైబర్లు పెరగట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. మనం చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే, మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మధ్యలో కట్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. మనం చేసేది ఏంటంటే, వేరే వాళ్ళ వీడియో తీసుకొచ్చి మనం డౌన్లోడ్ చేసుకొచ్చి మనం మన దాంట్లో పెట్టకూడదు. మెయిన్ పెద్ద మిస్టేక్ అదే. నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్ కూడా మనము ఆ తమిళపు ఏదైతుందో అది మంచి పర్ఫెక్ట్గా చేయాలి. మనం టైటిల్ ఏం పెడుతున్నామో డిస్క్రిప్షన్లో కూడా అదే సేమ్ పెట్టాలి. లేదంటే అసలు మనకు మనం పెట్టి వేస్ట్, మనకు లైక్స్ రావు, మానిటైజర్ కాదు, అంతా లేనిపోని తలకాయ నొప్పి అవుతుంది. కాబట్టి మన సొంత కంటెంట్ తోటి మన వీడియో మనం మనం తీసేటట్టుగా ఉండాలి. కానీ వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మన దాంట్లో పెడితే మాత్రం వేస్ట్. పది కాదు కదా, ఐదు వ్యూస్ కూడా రావు, అది మాత్రం పక్కా. కాబట్టి మన ఓన్ టాలెంట్ తోటి నువ్వు ఏదన్నది, ఒక కుకింగ్ అన్నది, లేకపోతే ఒక వెహికల్ గురించిది, లేకపోతే ఒక కారు గురించి, లేదా అక్క ఒక లేడీస్ గొడవ పడుతున్నారు, లేకపోతే సింపుల్గా ఏ నువ్వు ఏదైనా సరే నీ ముఖం చూపించేటట్టు నీ కంటెంట్ ఉండేటట్టు ఉండాలి. లేకపోతే మాత్రం వ్యూస్ రావు, సబ్స్క్రైబర్లు పెరగరు, ఏది ఉండదు, లైక్స్ ఉండవు. మన కంటెంట్ ఎంత బాగుంటే అన్ని వ్యూస్ కానీ అన్ని లైక్స్ కానీ ఏవైనా వస్తుంటాయి మనకు. మన కంటెంట్ నువ్వు ఏదన్నా చెయ్యి, విలేజ్ విలేజ్లో ఒక పొలం దగ్గరికి వెళ్ళి నీ ముఖం కనిపించాలన్నట్టు అందులో, లేకపోతే వేస్ట్, తీసి కూడా వేస్ట్ అన్నమాట. కాబట్టి పక్క వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి, షార్ట్స్ కూడా పక్క వాళ్ళవి తీసుకొచ్చి మనం డౌన్లోడ్ చేసుకొని మనం మన మన ఛానల్లో అప్లోడ్ చేస్తే మాత్రం అసలు వేస్ట్, నీకు మానిటైజర్ కూడా కాదు, చాలా ఇబ్బందులు అవుతాయి. మనం ఇన్ని వీడియోస్ తీసి కష్టపడి అంతా చేసింది వేస్ట్ అవుతుంది. కాబట్టి మన సొంత కంటెంటే ఉండాలి. మన సొంత కంటెంట్ ఉంటేనే మన వీడియోస్కి లైక్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయి. మనకు మెయిన్ కావాల్సిన వ్యూస్ కాబట్టి ఆ వ్యూస్ సంపాదించుకోవాలంటే మనం చిన్న కంటెంట్, మనకి ఎంత ఒక థర్టీ సెకండ్స్ చాలు మనకు. మన కంటెంట్ ఉంటే థర్టీ సెకండ్స్ అయినా చాలు, షార్ట్స్కు మనకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరుగుతారు. మీరు దానివల్ల ఉపయోగం లేదని అనుకుంటారు, కానీ షార్ట్స్ తీయడం చాలా మంచిది. దాంట్లో ఉన్న సబ్స్క్రైబర్లు పెరుగుతారు. లాంగ్ వీడియోస్ తీస్తుండాలి, షార్ట్స్ తీస్తుండాలి, ఏ ఒక్కటి తీయకపోయినా బాగుండదు. కాబట్టి అంతా మన కోసమే కాబట్టి మీరు ఆలోచన చేయాలి. ఆ బయటివి వాళ్ళ వీలే తీసుకొచ్చి వాళ్ళ ట్రెండింగ్లోకి వెళ్తుంది, వాళ్ళకు మిలియన్ వ్యూస్ వస్తున్నాయి కాబట్టి మనకి ఇట్లా వస్తుంది వీడియో పెట్టుకొని అని తీస్తే మాత్రం లాస్ట్కి బురదలో మనమే పడతాం. కాబట్టి వాళ్ళ వీడియోస్ మనం తీయరాదు. నేను చేసిన నేను మొదట్లో చేసిన తప్పు అదే. నేను వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి నా దాంట్లో పెడితే వ్యూస్ రావట్లేదు.
పైగా సబ్స్క్రైబర్లు కూడా పెరగట్లేదు. నీకు ఈరోజు వ్యూస్ వస్తలేవని మాత్రం చింతించాల్సిన అవసరం లేదు. నువ్వు వీడియోస్ తీసుకుంటావో ఏదో ఒక రోజు అదే ఏదో మన అన్ని వీడియోస్ తాకవు బ్రదర్. మనకు ఏదో ఒక వీడియో మనకు ఒకటేసారి అప్ అండ్ డౌన్ లేకుంటే ఒకటేసారి ఎగిరిపోతుంది అది పైకి. ఒక్క వీడియో చాలు, నువ్వు చేసుకుంటూ పోతుంటే ఒక్క వీడియో చాలు, ఆ ఒక్క వీడియోనే మనలా పైకి లేపుతుంది. ఒక్క వీడియో చాలు. కాబట్టి సొంత కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సొంత కంటెంట్ తోటి తీయాల్సిన బాధ్యత మీది కాబట్టి మీ మీ ఛానల్ కంపల్సరీ వన్ మంత్లో వన్ మంత్లో వైరల్ కావాలి అనుకుంటే మాత్రం సొంత కంటెంట్ ప్రతిరోజు. ఇంకొక ప్రశ్న ఏంటంటే ప్రతిరోజు రోజుకు ఎన్ని వీడియోస్ తీయాలి? ఒక్క వీడియో చాలు కంటెంట్ ఉండేది. ఒకటే ఒక వీడియో చాలు కంటెంట్ ఉండాలి అందులో. ఆ ఒక్క వీడియో నువ్వు అందులో పెట్టి రెండు మూడు పెడితే వ్యూస్ వస్తాయి అనేది అది మూర్ఖత్వం. కాబట్టి ఒక్కటే వీడియో పెట్టండి. ఆ ఒక్క వీడియో మంచి కంటెంట్ తోటి పెడితే జబర్దస్త్గా మీ ఛానల్ అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది అనేది నా ఉద్దేశం. అందుకే వేరే కంటెంట్ లేకుండా నీ ముఖం కనిపించేటట్టు, నువ్వే మాట్లాడుతున్నట్టు నీ వాయిస్ వినిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ నీ ఛానల్ పైకి లేస్తుంది, లేకపోతే వేస్ట్. ఏం లేదు ఆడ నీ నీ మొబైల్ నువ్వు కెమెరా పెట్టి చూపించడం అంతే, నువ్వు కనిపించడం అంతే. అట్లా చేస్తేనే వస్తాయి బ్రదర్, లేకపోతే రాదు. ఇంకో బ్రదర్ ఏం అడిగిండంటే షార్ట్స్కు ఎక్కువ సబ్స్క్రైబర్లు పెరు దా షార్ట్స్కే పెరుగుతారు బ్రదర్, మీకు తెలుసో తెలియదు. షార్ట్స్ నెంబర్ వన్గా తీయండి, షార్ట్స్కే పెరుగుతారు. నువ్వు ఎక్కువ ఏం ట్రెండింగ్ ఉందనేది ఒకసారి చూసుకోండి. ఎక్కువ ట్రెండింగ్ ఏదైతే ఉంటుందో ఆ వాయిస్ ఒక్కటి మనం తీసుకోవచ్చు. ఆ వాయిస్ ఒక్కటి తీసుకుంటే ఆ ట్రెండింగ్ ఉండే వాయిస్ తీసుకొని మనం దానికి తగ్గట్టుగా వీడియో చేస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఆ వాయిస్ ఒకటే తీసుకోవాలి మనం, ఇంకా వేరే ఏం తీసుకోవద్దు. ఆ వీడియో బాగుంది కదా నా వీడియో తీసుకొని మన దాంట్లో వేసుకుంటే బురదల పడ్డట్టే. మనం చేసే మిస్టేక్, ప్రతి ఒక్కరు చేసే మిస్టేక్ అదే. ఇక్కడ ట్రెండింగ్ ఇది వన్ మిలియన్ పోయిందబ్బా, నేను కూడా ఈ వీడియో నా ఛానల్ అప్లోడ్ చేసుకుంటే నాకు కూడా సేమ్ వస్తుంది అనుకుంటావు, కానీ మ్యాటేజర్ అయితే కాదు బ్రదర్. కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళకి నేను చెప్పేది, పాత వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళది ఓకే అయినాక సక్సెస్ అయినాక వాళ్ళు చేసుకుంటారు. కానీ ఈ కొత్తగా ఎవరైతే మనం పెట్టుకుంటామో మనమైతే అది చేసుకోనిక వీల్లేదు బ్రదర్. అది ఇంకా ఇంకొక బ్రదర్ ఏం అడుగుతున్నాడంటే మనము ప్రైవేట్లో పెట్టుకోవాలి ఫస్ట్. మనం వీడియో డెవలప్ డౌన్లోడ్ చేసేటప్పుడు, మనం అప్లోడ్ చేసేటప్పుడు మనము ప్రైవేట్లో పెట్టుకోవాలి. అది ప్రైవేట్లో పెట్టుకొని మనం వై స్టా స్టూడియో ఉంటుంది కదా, వై స్టూడియోలోకి వెళ్ళి అక్కడ మనం ఇక్కడ ఏదైతే టైటిల్ పెట్టినామో సేమ్ అదే టైటిల్ పెట్టి మళ్ళీ దాన్ని క్లారిటీగా మంచిగా చేసి సేమ్ టైటిల్ పెట్టాలి, వేరే టైటిల్ పెట్టొద్దు బ్రదర్. ఏదైతే మనం డిస్క్రిప్షన్లో పెడతామో అదే టైటిల్ సేమ్ ఇందులో కూడా ఉండాలి. ఆ రెండు ఓకేలా పెడితేనే మనకు కంటిన్యూ పోతుంటుంది. హాష్ టాగ్స్ మెయిన్ ఇంపార్టెంట్. నువ్వు ఏదైతే పెడుతున్నావో దానికి సంబంధించింది పెట్టాలి. తెలుగు స్టోరీస్, స్టోరీస్ వీడియోస్ లేదా అక్కడ ఏదేదైతే ఉంటుందో మనకు ట్రెండింగ్లో అవి కూడా దీంట్లో యాడ్ చేస్తేనే మెయిన్ హ్యాష్ ట్యాగ్లు మెయిన్ ముఖ్యంగా అవి చేయాలి బ్రదర్. అవి చేస్తేనే మనకు మనకు అనుకున్న స్థాయికి అది అది అంటే ఎవరైతే ఆ నేమ్ కొడతారో మన పేరు వస్తుంది అందులో, మనం కూడా మన వీడియో కూడా అందులో వస్తుంటుంది. మెయిన్ అది చాలా చాలా ఈజీ బ్రదర్, పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. అంటే ఎట్టెట్ట చేయొచ్చు, ఇదంతా నా వల్ల ఏడవుతుంది అనుకునేటోళ్ళు అసలు పెట్టకండి. ఏం అసలు దాంట్లో పెద్ద ప్రాసెస్ ఏం లేదు. టైటిల్ ఏదైతే పెడుతున్నారో డిస్క్రిప్షన్లో కూడా అదే పెట్టండి, ఈజీగా అయిపోతుంది. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే అది. చాలా చక్కగా నీకు రన్నింగ్లో మన ఒక వన్ మంత్లో వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో నీకు ఛానల్ పైకి వెళ్తుంది. కంపల్సరీ చూడండి. ఈ ఒక్కటి మీరు ఫాలో అయితే వేరే వీడియోస్ మాత్రం పెట్టకండి. వేరే వీడియోస్ పెట్టడం వలన ఛానల్ దెబ్బతింటుంది. మీరు ఏదైనా కంటెంట్ చిన్న చిన్న కంటెంట్, చిన్న పిల్లలను కొట్టినట్టు రక్తం చూపించినట్టు ఇవి కూడా చేయకూడదు వీడియోలలో. చిన్న పిల్లల దగ్గర డ్రెస్సులు లేకుండా లేదా రక్తం అనేది కూడా ఇందులో పర్మిషన్ లేదు కాబట్టి ఇవన్నీ చేయకూడదు. రక్తం మరకలు లెక్క ఈ పెద్ద అంటే డేంజర్కి సంబంధించినవి మాత్రం వీడియోస్ తీయకూడదు. అది పెట్టినా మానిటైజర్ కాదు. మోనిటైజర్ కావాలంటే ఖచ్చితంగా నువ్వు నీ సొంత టాలెంట్ తోటి నీ సొంతంగా ఏదైనా కంటెంట్ నువ్వు కనిపించేటట్టు నువ్వు తీసుకోవాలి. మెయిన్ అదే చేయాల్సింది నువ్వు. కాబట్టి మీరు ఆలోచన చేసుకోండి మంచిగా. మీరు వీడియో తీ ఇంకొక ప్రశ్న, వీడియో తీసేటప్పుడు అరే బాగా రాలేదని అప్లోడ్ చేసినాక మళ్ళీ డిలీట్ చేయడం చాలా తప్పు. అది ఎట్లుండని వదిలేసేయండి. ఒక్కసారి నువ్వు అప్లోడ్ చేసినాక ఆ వీడియో డిలీట్ చేయరాదు. నీదన్నీ చూస్తూనే ఉంటారు యూట్యూబ్ వాళ్ళు. కాబట్టి అప్రూవల్ అయిన వీడియో మాత్రం డిలీట్ చేయరాదు. నువ్వు ఫస్టే పదికి వంద సార్లు ఆలోచన చేసుకొని ఫస్ట్ నువ్వు చెక్ చేసుకొని తర్వాత అప్లోడ్ చేయి. కానీ చేసినాక వ్యూస్ వస్తలేవని డిలీట్ చేయడం, వ్యూస్ రాకపోయాని డిలీట్ చేయడం అంత చా ఇది మెయిన్ మెయిన్ నేను అస్సలు మెయిన్ ఇదే చెప్పాలి ఫస్ట్, లాస్ట్లో చెప్తున్నా. వీడియో డిలీట్ చెయ్యకూడదు. నువ్వు ఏదైతే ఉందో ఆ వీడియో అట్లే వదిలేసేయండి. లేకపోతే ఫస్ట్ నువ్వు అప్లోడ్ చేసే ముందే ఒకసారి చూసుకో, కరెక్టే ఉందా, ఏమైనా మిస్టేక్లు ఉన్నాయా, ప్రతి ఒక్కటి చూసుకొని నువ్వు నిమ్మలంగా పెట్టుకో, అంతే. Thank you.